Welcome to my channel Kaustubham. మంచి చెప్పేది మనకన్నా చిన్నవారైనా చెవిని ఎక్కించుకోవాలి. చెడు చెప్పేది మనకన్నా పెద్దవారైనా పెడచెవిని పెట్టాలి. ఓడిపోతున్నాను అని తెలిసిన క్షణంలో కూడా పోరాడేవాడే నిజమైన ధైర్యవంతుడు. మన మనస్సు స్వచ్ఛంగా ఉన్నప్పుడు ఆనందం ఎప్పటికీ వదలని నీడలా అనుసరిస్తుంది. మీరు సాధించిన ఘనతను అతిగా అంచనా వేయకండి. అలాగే ఇతరులను చూసి అసూయ పడకండి. ఇతరులను చూసి అసూయ చెందేవాడు ఎన్నటికీ మనశ్శాంతిని పొందలేడు. కరిగిపోవటము వలన కొవ్వొత్తి జీవితం తరిగిపోదు. ఒక కొవ్వొత్తి నుండి వేల కొవ్వొత్తులను వెలిగించవచ్చు. మీకున్న జ్ఞానాన్ని పంచుకోవటము వలన, మంచిని వ్యాప్తి చేయటము వలన మీ ఆత్మ ఎల్లప్పుడూ వెలుగుతూనే ఉంటుంది. మీరు మరొకరి జీవితంలో దీపం వెలిగిస్తే అది మీ మార్గాన్ని కూడా ప్రకాశవంతం చేస్తుంది. అమ్మా నాన్న ఉంటే బంధం తెలుస్తుంది. అమ్మ లేకపోతే బాధ తెలుస్తుంది. నాన్న లేకపోతే బాధ్యత తెలుస్తుంది. ఇద్దరూ లేకపోతే ఆ రోజు బ్రతుకంటే ఏమిటో తెలుస్తుంది. Thanks for watching. Like, share and subscribe my channel.